తెలంగాణ జోహార్ తెలంగాణ మన వీరులకు, జోహార్ తెలంగాణ మన వీరులకు.
జోహార్ తెలంగాణ మన వీరులకి. కొనసాగిద్దాం అమర వీరుల ఆశయాలని, సాధిద్దాం తెలంగాణ ఉద్యమకారుల హక్కులని, సాధిద్దాం తెలంగాణ ఉద్యమకారుల హక్కులని. విజయవంతం చేద్దాం మార్చి పదిన జరిగే మిలియన్ మార్చ్ డేని. విజయవంతం చేద్దాం మార్చి పదిన జరిగే మిలియన్ మార్చ్ డేని. జోహార్ తెలంగాణ మన వీరులకి, జోహార్ తెలంగాణ మన వీరులకి, జోహార్ తెలంగాణ మన వీరులకి. కొనసాగిద్దాం అమరవీరుల ఆశయాలని, విజయవంతం చేద్దాం మార్చి పదిన జరిగే మిలియన్ మార్చ్ డేని. విజయవంతం చేద్దాం మార్చి పదిన జరిగే మిలియన్ మార్చ్ డేని. సాధిద్దాం ఉద్యమకారుల హక్కులని.
జోహార్లు చెప్తూ, ఎల్లుండి మిలియన్ మార్చ్ డే సందర్భంగా తెలంగాణ ఉద్యమకారుల జేఏసీ, రాజకీయ పార్టీలు, ప్రజా సంఘాలు అందరూ కలిసి ఈ అమరవీరుల స్తూపం దగ్గరికి ర్యాలీగా బయలుదేరి వస్తున్నారు కాబట్టి, అదేవిధంగా మన డిమాండ్లను పరిష్కరించుకోవాలి కాబట్టి అన్ని జిల్లాల నుంచి భారీ ఎత్తున ఈ తెలంగాణ మార్చ్కు రావాల్సిందిగా, మిలియన్ మార్చ్కు రావాల్సిందిగా కోరుకుంటా ఉన్నాను.
రాష్ట్ర ఉద్యమకారులకు మరియు ప్రజా సంఘాలకు, తెలంగాణ ఉద్యమంలో తొలి దశ, మలి దశ ఉద్యమంలో పాల్గొన్న మన అన్న తమ్ములు మరియు వీరాభిమానులు అందరూ కలిసి రేపు పదో తారీఖు నాడు జరగబోయే మిలియన్ మార్చ్ మరొకసారి యాదిలో ఉంచుకొని పునరావృతం చేసుకుంటున్నాము. గత పదకొండు సంవత్సరాల నుండి మన అమరవీరులకు న్యాయబద్ధమైన సమాజంలో జరగలేదు కాబట్టి రేపు రాష్ట్ర వ్యాప్తంగా పదో తారీఖు నాడు అమరవీరుల జ్యోతి నుండి అక్కడ నుండి పెద్ద సంఖ్యలో మనము వేలాది మందిని హైదరాబాదు నడిబొడ్డున తరలి వచ్చి అక్కడ నుండి అసెంబ్లీ గన్ పార్క్ వరకు వద్ద ఆ మన స్తూపం వద్ద, తెలంగాణ స్తూపం వద్ద వచ్చి పెద్ద ఎత్తున ర్యాలీ చేసి మనము ఉద్యమాన్ని జయప్రదం చేద్దాం.
తెలంగాణ ప్రజలందరికీ ఉద్యమాభి కళాభివందనాలు. ఈ నెల మార్చ్ పది అంటే రేపు లేదు ఎల్లుండే మార్చ్ పదినాడు మిలియన్ మార్చ్ డేని మనం స్ఫూర్తిదాయకంగా హక్కుల దినంగా పాటించుకుంటూ ఈ సభని జరుపుకుంటూ ఉంటున్నాం, విజయోత్సవాన్ని. దీన్ని ట్యాంక్ బండ్ నుంచి వెళ్ళి మన గన్ పార్క్ అమరవీరుల స్తూపం వరకు భారీ ఎత్తున సబ్బండ వర్గాలు వచ్చి ర్యాలీని విజయవంతం చేయాలని కోరుకుంటున్నాం. దీంట్లో ముఖ్యంగా కళాకారులు ఏదైతే తెలంగాణ ఉద్యమంలో ముఖ్య పాత్ర వహించినటువంటి కళాకారులు, కళారూపాలు డప్పు, డోలు, కోలాటం, బతుకమ్మ, బోనాలు, చిందు, మాస్టి, అట్లాగే బుడుబుక్కలోళ్ళు, జంగమ్మళ్ళు, పెద్దమ్మలోళ్ళు, మళ్ళా కాకిపడగలోళ్ళు, వీళ్ళందరూ కూడా ఏ విధంగా అయితే గతంలో తెలంగాణ ఉద్యమంలో పార్టిసిపేట్ అయినరో రేపు ఎల్లు రేపు లేదు ఎల్లుండి కూడా మీరందరూ మీకు మీరుగా స్వచ్ఛందంగా స్వచ్ఛందంగా మన అమరవీరులని ఒక్కసారి యాదిలో తలుచుకోవడం కోసం ఎల్లుండి మీరందరూ కూడా భారీ ఎత్తున తరలి వచ్చి కళారూపాలతోటి, కళా ప్రదర్శనలతోటి మనం ట్యాంక్ బండ్ నుంచి మన అమరవీరుల స్తూపం వరకు భారీ ఎత్తున వైభవంగా తీసుకురావాలని కోరుకుంటున్నాం. మీరందరికి తప్పకుండా రెండు చేతులెత్తి దండం పెడతా ఉన్నాం. ఎందుకనంటే తెలంగాణ కోసము అమరులైన కుటుంబాలని, త్యాగాలని ఒక్కరోజు మనం మదిలో తలుచుకుందాం. దాని పండుగ దినంగాన, యాది దినంగాన మనం ఏ కోణంలో అనుకుంటే ఆ కోణంలోనే ఆ రోజును మనం స్మరించుకుందామని చెప్తూ మీరందరూ ఖచ్చితంగా అన్ని పార్టీలు, ప్రజా సంఘాలు, అన్ని కళారూప సంఘాలు, అందరూ జానపదులు కానీ ఉద్యమకారులు కానీ అందరూ కూడా అన్ని కళారూపాలు వచ్చి దీన్ని విజయవంతం చేయాల్సిందిగా కోరుకుంటున్నాం.
తేదీ ఈ నెల పదవ తారీఖు మార్చి నెల రెండు వేల ఇరవై ఐదు అంటే రేపు కాక ఎల్లుండి సోమవారం రోజున ఇదే ప్రాంతంలో మిలియన్ మార్చి యాది దినంగా పాటిస్తూ ఉన్నాము. తెలంగాణలో ఉన్నటువంటి అనేక జిల్లాల యొక్క ఉద్యమకారులు, అమరుల కుటుంబాలు, అమ కళాకారుల కుటుంబాలు అందరూ కూడా పెద్ద ఎత్తున తరలివచ్చి ఈ యొక్క యాది దినం, మిలియన్ మార్చి యొక్క యాది దినాన్ని జయప్రదం చేయాలని కోరుతా ఉన్నాం. ఎందుకంటే ఆనాడు రెండు వేల పదకొండు నాడు మార్చి పదవ తారీఖు నాడు ఆంధ్ర పాలకులు తెలంగాణ గడ్డ మీద ఎవరు రావద్దని, హైదరాబాద్కు ఎవరు రావద్దని, ట్యాంక్ బండ్కు ఎవరు ఎక్కొద్దని అనేక మంది పోలీసులని, మిలిటరీని, సిఆర్పిఎఫ్ను, అనేక రకాల రకరకాల పోలీసులను దించి ఒక హైదరాబాద్ నగరాన్ని ఒక పోలీస్ కేంద్రంగా మార్చడం జరిగింది ఆ రోజున. అయినప్పటికీ కూడా తెలంగాణ ఉద్యమకారులు ఎన్ని నిర్బంధాలు పెట్టినా, ఎన్ని ఇబ్బందులు పెట్టినా, ఎన్ని మంది ఎంతమందిని అరెస్ట్ చేసినా ఇనుప కంచెలను దాటుకుంటూ, బారికేడ్లను దాటుకుంటూ, పోలీసు వలయాలను ఛేదించుకుంటూ ముందుకు వచ్చి ట్యాంక్ బండ్ మీద మరి మన యొక్క తెలంగాణ పౌరుషాన్ని చాటి చెప్పడం జరిగింది. తెలంగాణ ఉద్యమంలో అనేక పోరాటాలు జరిగినాయి.
అసం చలో అసెంబ్లీ జరిగింది, అసెంబ్లీ ముట్టడి కార్యక్రమం జరిగింది, సాగరహారం జరిగింది, మరి వంట వార్పులు లాంటివి జరిగినాయి. అనేక రకాలుగా పోరాటాలు జరిగినప్పటికీ అన్ని పోరాటాలలోకి వెళ్ళి ముఖ్యమైనటువంటిది ఈ యొక్క ట్యాంక్ బండ్ మీద జరిగినటువంటి యొక్క మిలియన్ మార్చ్. కాబట్టి ఆ యొక్క దినము తెలంగాణ పౌరుషానికి ఒక నిలువుటద్దము, తెలంగాణ పౌరుషానికి ఒక ప్రతీక, తెలంగాణ పౌరుషానికి ఒక ముఖ్యమైనటువంటి ఒక ఘట్టం. కాబట్టి ఆ దినాన్ని పురస్కరించుకొని తెలంగాణ మార్చి దినంగా మేము రేపు కాక ఎల్లుండి అంటే సోమవారం రోజు పదవ తారీఖు నాడు ఇక్కడనే అమరవీరుల స్తూపం వద్ద పెద్ద ఎత్తున యాది దినంగా, మిలియన్ మార్చి యాది దినంగా మేము జరుపుకుంటా అవడం జరుగుతుంది. ఈ యొక్క కార్యక్రమానికి అన్ని పార్టీల నాయకులు, మరి యొక్క అన్ని ప్రజా సంఘాల నాయకులు, ఉద్యమ నాయకులు అందరూ కూడా విచ్చేస్తున్నారు. మేమందరం కూడా మరి విన్నవిస్తా ఉన్నాం ఏంటంటే, తెలంగాణ ఉద్యమకారులు ఎక్కడికక్కడ కదిలి ఎక్కడ వాళ్ళక్కడ చొరవ తీసుకొని ఎవరో వచ్చి చెప్తారని, వాళ్ళు వాళ్ళే వాళ్ళు వచ్చి చేస్తారని చెప్పి అనేటువంటి ఆలోచన చేయకుండా ఎవరికి వారుగా కదిలి మేమే మీరే ఒక ఉద్యమకారులు కాబట్టి అనేక వందలాది మందిని తరలించేటువంటి శక్తి మీకు ఉన్నది కాబట్టి మీరే తరలి తరలి వచ్చి మీరే వాహనాలను ఏర్పాటు చేసుకొని, మీరే ఆహార ఆహారం యొక్క మరి పొట్లాలను ఏర్పాటు చేసుకొని, మీరు వాహనాలను తయారు చేసుకొని తరలి రావాలని మిలియన్ మార్చి యొక్క మరి స్ఫూర్తిని నిలబెట్టాలని చెప్పి, మన యొక్క పౌరుషాన్ని నిలబెట్టాలని చెప్పి మరొక్కసారి విజ్ఞప్తి చేస్తున్నాము. మరి ఆ రోజున పెద్ద ఎత్తున తెలంగాణ వ్యాప్తంగా ఉద్యమకారులు అందరూ తరలి రావాలని కోరుతా ఉన్నాం. మనం ఏమని చెప్తున్నామంటే, తెలంగాణ ఉద్యమకారులకు కనీసం ఒక ముప్పై నెలకు ముప్పై వేల రూపాయల పెన్షన్ ఇవ్వాలని కోరుతా ఉన్నాం. ఒక నాలుగు గదుల ఇల్లు కట్టించి నిర్మించి ఇవ్వాలని కోరుతా ఉన్నాం. గతంలో మీరు చెప్పినట్టుగానే రెండు వందల యాభై గజాల స్థలంలో నాలుగు గదుల ఇల్లు నిర్మించమంటా ఉన్నాం. వాళ్ళ కనీసం ఒక గుర్తింపు కార్డు ఇవ్వాలని చెప్తా ఉన్నాం. ఒక ఇరవై లక్షల బీమా ఏర్పాటు చేయాలని చెప్తా ఉన్నాం. కాబట్టి ఇటువంటి అన్ని కూడా వాళ్ళకు ఒక వంద ఎకరాలలో ఒక స్మృతివనం, అమరుల స్మృతివనం ఏర్పాటు చేయాలని కోరుతా ఉన్నాము. కాబట్టి ఇవన్నీ కూడా న్యాయసమ్మతమైనటువంటి ఒక డిమాండ్లని. కాబట్టి ఇప్పుడున్నటువంటి ఒక కాంగ్రెస్ ప్రభుత్వం కూడా మాకు నమ్మకం ఉన్నది, ఖచ్చితంగా ఒకసారి కాకుండా ఒకసారైనా చేస్తుందని. కాబట్టి కాంగ్రెస్ పార్టీకి కూడా మేము, కాంగ్రెస్ ప్రభుత్వానికి కూడా, రేవంత్ రెడ్డి గారికి కూడా మేము విన్నవించుకుంటా ఉన్నాము. ఏమని అంటే, మా యొక్క న్యాయసమ్మతమైన ఒక డిమాండ్లని మీరు పరిష్కరించాలి. ఈ తెలంగాణ ఉద్యమంలో మరి అనేక రకాలుగా ఆర్థికంగా, సాంఘికంగా, సామాజికంగా, మరి సమయపరంగా, మరి ఆరోగ్యపరంగా, ఆర్థిక పరంగా అన్ని రంగాలుగా ఉద్యమకారులు నష్టపోయినరు, కష్టాలు పడ్డరు, ఇబ్బందులు పడ్డరు, లాఠీ దెబ్బలు తిన్నారు, పోలీస్ కేసులు మోపబడ్డాయి, జైళ్ళ పాలయ్యినరు.
చాలామంది ఇప్పటికీ కూడా ఇంకా వికలాంగులుగా కొనసాగుతూ ఉన్నారు. కాబట్టి ఇంత అనేక కష్టాలను నష్టాలను ఓర్చినటువంటి యొక్క ఉద్యమాన్ని చేసినటువంటి యొక్క మరి యొక్క ఉద్యమకారులు అందరికీ కూడా వాళ్ళు చెప్పేటువంటి ఒక న్యాయమైన డిమాండ్లని మీ యొక్క ప్రభుత్వమైన మరి పూర్తి చేయాలని కోరుతా ఉన్నాం. ఎందుకంటే గత ప్రభుత్వము ఉద్యమకారులని వాడుకొని, ముఖ్యంగా బీఆర్ఎస్ యొక్క ప్రభుత్వము, ఈ యొక్క కేటీఆర్, కేసీఆర్ ఈ కుటుంబ పాలన, దొరల పాలన, గడీల పాలన, ఏదైతే దుర్మార్గ పాలన ఉన్నదో ఆ దుర్మార్గులు పూర్తిగా తెలంగాణ ఉద్యమకారులను వాడుకొని వదిలేసిరు తప్ప ఏ యొక్క పార్టీ నుండి ఎవరు వస్తారు, కాంగ్రెస్ పార్టీ నుండి ఎవరు వస్తారు, బీజేపీ పార్టీ నుండి ఎవరు వస్తారు, సిపిఐ పార్టీ నుండి ఎవరు వస్తారు, తెలుగుదేశం నుండి ఎవరు వస్తారు, వేరే వేరే పార్టీ నుండి ఎవరు వస్తారు, వాళ్ళని కలుపుకొని వాళ్ళకి ఏమి అందలం ఎక్కియాలి, వాళ్ళకి ఏ ఎమ్మెల్యే సీట్లు ఇవ్వాలి, వాళ్ళకి ఎమ్మెల్సీ సీట్లు ఇవ్వాలి, వాళ్ళకి ఎంపీ సీట్లు ఇవ్వాలి, వాళ్ళకి మంత్రి పదవుల సీట్లు ఇవ్వాలని చెప్పి ఈ యొక్క రకంగా వాళ్ళు తహతహలాడి తప్ప ఉద్యమకారులకు ఎప్పుడు కూడా పట్టించుకున్న వాళ్ళు కాదు. ఉద్యమకారుల యొక్క ఎక్క ఏ ఉద్యమకారుడు చచ్చిపోయినా కానీ పలకరించిన పాపాన పోలేదు. కాబట్టి ఇటువంటి దుర్మార్గ పాలనకు వ్యతిరేకంగా తెలంగాణ ఉద్యమకారులు మొన్నటి ఎలక్షన్లో పోరాడి వన్ పాయింట్ సెవెన్ పర్సెంట్ ఓట్లతోనైనా సరే మరి యొక్క ప్రభుత్వాన్ని గెలిపించడం జరిగింది. కాబట్టి మీరైనా కనీసం ఈ యొక్క వాళ్ళ యొక్క దుర్మార్గాల యొక్క ఆలోచనలో మీరు పడిపోకుండా ఒక మంచి ఆలోచనతోని, ఒక ప్రజాపాలనతోని, ఒక ప్రజలకు సంబంధించినటువంటి ఒక ఆలోచనతోని, ఒక ఉద్యమకారుల యొక్క ఆలోచనతోని, ఒక అమరులైనటువంటి కుటుంబాల యొక్క వారి వారికి ఏం చేయాలన్నటువంటి ఒక ఆలోచనతోని, కళాకారుల కుటుంబాలకు ఏం చేయాలన్నటువంటి ఆలోచనతోని ముందుకు రావాలని ఈ ప్రభుత్వాన్ని ఈ సందర్భంగా మేము డిమాండ్ చేస్తా ఉన్నాము. ఎల్లుండి అంటే సోమవారం ఇక్కడ ఇదే ప్రాంతంలో జరగబోయేటువంటి యొక్క భారీ బహిరంగ సభ కూడా పెద్దలందరూ కూడా, ఉద్యమకారులందరూ కూడా, సమస్త ప్రజలందరూ కూడా ఇది ఉద్యమకారులనే విషయం, ఇది ఇది ఉద్యమకారులే పోవాలి, ఇంకా ఎవరు రాకూడదు అటువంటిది కాదు. ఇది ఉద్యమకారులకు సంబంధించింది, అమరుల కుటుంబాలకు సంబంధించింది, ఇది కళాకారులకు సంబంధించింది, తెలంగాణలో ఉన్నటువంటి యొక్క యావత్ జాతి ప్రజల ప్రజల సమస్య ఇది. కాబట్టి మేమందరం కూడా మిగతా మిగతా ప్రజల సమస్యల కోసం కూడా మేము కూడా పోరాడతాము. కాబట్టి తెలంగాణ ఉద్యమకారుల జాయింట్ యాక్షన్ కమిటీ టీయూజేఏసీ తరఫున ఈ యొక్క కార్యక్రమాన్ని నిర్వహిస్తా ఉన్నాము. ఈ కార్యక్రమంలో ప్రజలందరూ కూడా పెద్ద ఎత్తున పాల్గొని ఈ యొక్క ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేయాలని చెప్పి, అమరులకు నివాళులు అర్పించాలని చెప్పి, ఘనంగా నివాళులు అర్పించాలని చెప్పి ఈ సందర్భంగా కోరుతా ఉన్నాం. తెలంగాణ ఉద్యమకారులకు నమస్కరించి చెప్తా ఉన్నాము, మీరందరూ రండి, ఉద్యమించండి. మనం మన యొక్క సత్తా ఏంటిదో మన యొక్క చాటి చెబుదాం, మన ఐక్యమత్యం ఏంటిదో, మన మన యొక్క దమ్మేంటిదో మరొక్కసారి చూపిద్దాము శాంతియుతంగా అని విజ్ఞప్తి చేస్తూ మీరందరూ హైదరాబాద్ తరలి రావాలని కోరుతా ఉన్నాము. అందరికీ నమస్తే. జై తెలంగాణ ఉద్యమాలు.